ఈ ఒక్క సంవత్సర కాలంలో చేసి చూపించాం. గత 5 సంవత్సరాలుగా మీరు కట్టలేని ఎన్నో సాలూరు నియోజకవర్గంలో నేను కట్టి చూపించాను. గత 5 సంవత్సరాలుగా మీరు చేయలేని ఎన్నో రోడ్లు ఈ సంవత్సర కాలంలో రాష్ట్రం మొత్తం మీద వేయించాం. ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్లో ఎన్నో చేశాం. కాబట్టి నేను మీ సోదరులందరికీ కూడా, ఎందుకంటే నేను మీ అందరికీ కూడా చాలా బాగా తెలుసు, ఎందుకంటే నేను ఒక అరకు పార్లమెంట్ అధ్యక్షురాలుగా మీకు తెలుసు, పాలిట్ బ్యూరో మెంబర్గా తెలుసు, ఈరోజు శాసనసభ్యురాలుగా ఒక మంత్రిగా మీ అందరికీ తెలుసు, పైగా అందరికీ కూడా తెలుసు సంధ్యారాణి అంటే ఏమిటో కూడా మీ అందరికీ తెలుసు. కాబట్టి మీ అందరికీ నేను అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, నేను చెయ్యని తప్పును నా మీద అంటగట్టిన, ఎందుకంటే నా కుటుంబంలో అందరూ బాధపడుతున్నారు, నా పిల్లలు చూసి బాధపడుతున్నారు, నా భర్త చూసి, ఇగో ఇక్కడ ఉన్నటువంటి లీడర్లు కాదు వీళ్ళు, నా కుటుంబ సభ్యులు. ఈరోజు నేను చెప్పాను, నేను ఛానల్కి ఇంటర్వ్యూ ఇవ్వడానికి వెళ్తున్నాను, మీరంతా వద్దు, అది ఎన్టీవీ కదా, మళ్ళీ మీ మీద రాస్తారంటే రాస్తే రాయని అక్క మేము వస్తామని కూర్చున్నారు. ఇది నా కుటుంబం, అంతేగాని భయపడి పారిపోవాల్సిన కాదు. నా కార్యకర్తలు, నా తాలూకు కుటుంబం ఇది. ఈరోజు అందరూ పార్టీ అధ్యక్షులు, మార్కెటింగ్ కమిటీ చైర్మన్, పెద్దలు అందరూ వచ్చి కూర్చున్నారు. ఇంకా చాలామంది లోపల ఉంటే అందరూ రావద్దు అని ఎంత బ్రతిమాలలో కొంతమంది వచ్చారు. ఎందుకంటే చెయ్యని తప్పుకు మీరు మమ్మల్ని శిక్షించాలని ప్రయత్నం చేస్తే ఆ శిక్ష ఎలాగుంటుందో మీకు కూడా కనిపిస్తుంది గ్యారంటీగా. మీకు ఒక గిరిజన మహిళని ఇరకాటంలో పెట్టాలి, గిరిజన మహిళ కాబట్టి ఏం చేసినా చెల్లుతుంది, ఆవిడ వెనక బలగం లేదు, బలం లేదు, డబ్బు లేదు, కులం లేదు, మేమేం చేసినా పర్వాలేదు అనుకుంటే ఊరుకునే పరిస్థితుల్లో నేను లేను. ఎంతవరకైనా వెళ్ళి పోరాడతాను. నేను చెయ్యని తప్పును నా మీద కావాలని మీరు ఒక్కసారి దయచేసి సోదరులందరూ మీరు అది చూసారో లేదు, ఎందుకంటే పనికిమాలిన ఛానల్ చూడకపోయి ఉండొచ్చు కొంతమంది, కానీ చూడండి దయచేసి ఎంత దారుణంగా మాట్లాడారో, ఎంత నన్ను పర్సనల్గా టార్గెట్ చేశారో, ఎంత అసలు నిరాధారంగా ఎన్ని అభాండాలు నా మీద అంటగట్టారో మీరు ఒకసారి చూస్తే మీ అందరికీ వెంటనే నాకు ఫోన్ చేసి ఏంటి ఇంత దారుణం జరిగిందా అమ్మా అని అడుగుతారు ఖచ్చితంగా. ఇక్కడ ఎందుకంటే మహిళలు కూడా ఉన్నారు, మీరు ఛానల్లో పనిచేస్తున్నారు అంటే ఎక్కడ అవమానమేనా మహిళలకి, ఎక్కడ అవమానమేనా అంటే ఒక స్థాయిలో ఉండి 4 సార్లు ఓడిపోయిన సాలూరు నియోజకవర్గాన్ని ఫస్ట్ టైం గెలిపించాను చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో. అది ఎంత దారుణంగా నన్ను ఎంత ట్రోల్ చేయాలని ట్రై చేసినా నా కార్యకర్తలు నాకు అంత విన్నట్టుగా దన్నట్టుగా ఉంటే ఈరోజు సంవత్సర కాలంలో మేము చేస్తున్న అభివృద్ధిని చూడలేక ఏదో ఒక విధంగా టార్గెట్ చేయాలని, ఒక్కొక్క లీడర్ని ఒక్కొక్క విధంగా టార్గెట్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. అంటే మీరు టార్గెట్ చేస్తే భయపడిపోయి వెనక్కి వెళ్ళిపోయి వణికిపోతాం అనుకుంటున్నారా? అదే విధంగా ధీటుగా సమాధానం చెప్పగలను, అదే విధంగా పరువు నష్ట దావా వేయగలను, చేసి చూపిస్తాను. మీ తప్పు మీరు దిద్దుకోవడానికి అవకాశం 24 గంటలే ఇస్తున్నాను. మీ సోదరులందరూ, మిగిలిన సోదరులందరికీ కూడా నేను దయచేసి వినయపూర్వకంగా మీ అందరికీ వేడుకుంటున్నాను. ఇక్కడ ఎవరు తప్పో ఎవరు తప్పో మీరు చూడండి, చూసి తెలియజేయండి. Thank you. నాకు సహకరించండి. Thank you very much.
మేడం, ఇప్పుడు మీ డిపార్ట్మెంట్లో, మీ శాఖలోని అవినీతి జరిగింది కదా, దాని మీద అరికట్టేందుకు మీరు ఎటువంటి చర్యలు తీసుకుందాం అనుకుంటున్నారు?
సార్, ఆయన ఏసీపీ ట్రాప్లో దొరికాడు సార్. ఆయన ఇది ఫస్ట్ టైం కాదు, రెండు సార్లు వైసీపీ గవర్నమెంట్లోనే దొరికాడు. ఆ వైసీపీ గవర్నమెంట్లో ఆయనకు పదవుల మీద పదవులు, పదవుల మీద పదవులు ఇచ్చుకుంటూ తీసుకెళ్లారు. నేను మంత్రి సంవత్సరం అయింది అక్కడ నా దగ్గరకు వచ్చి ఏం జరిగిందన్నది మీరు అందరూ పేపర్లో ఆల్రెడీ రాశారు.
అన్నా
అవినీతి జరగకుండా ఆపాలన్నదే చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం. చంద్రబాబు నాయుడు గారి లక్ష్యమే మా అందరి లక్ష్యం.
అది టైం పడుతుంది, మాట్లాడతారు.
కాబట్టి ఎవరు తప్పు చేస్తే వాళ్ళు ఖచ్చితంగా శిక్షార్హులే, జైలుకు పోతారు ఎవరైనా సరే, అది ఎవరవని. ఖచ్చితంగా ప్రతి శాఖలో కూడా అందరూ నీతివంతంగా పనిచేయాలన్నదే, అవినీతి జరగకూడదన్నదే చంద్రబాబు నాయుడు గారి ఆదేశం. మేము అలాగే వెళ్తున్నామండి.
అది కాదమ్మా, గత గవర్నమెంట్లో ఆయన పనిచేసి అవినీతి జరిగిందని ఒప్పుకుంటున్నారు. మరి మీరు వచ్చిన తర్వాత ఆయన ఎందుకు కంటిన్యూ చేశారు?
మేము కంటిన్యూ చేయడం కాదండి, 6 నెలల్లో రిటైర్ అయిపోతున్నాము అని ఆయన కాగితాలు తెచ్చుకున్నాడండి. యాక్చువల్గా మేమేంటంటే అతను ఆల్రెడీ ఆ స్థాయిలో ఉన్న ఆయనకి మమ్మల్ని ఇంకొక స్థాయి మనిషి రావాలి అనుకుంటే మాకు కొంత టైం పడుతుందండి. నేను వచ్చి సంవత్సరం అయింది, మాకు అది నేర్చుకోవాలంటేనే 6-7 నెలలు పడుతుంది. నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యే, మీ అందరికీ తెలుసు, నేర్చుకుంటున్నాం మేము. నేను ఫస్ట్ ఒకసారి ఎమ్మెల్సీ చేశాను, ఎమ్మెల్యే అయితే ఫస్ట్ టైమే. మంత్రిగా ఉన్న తర్వాత కొత్త విషయాలు ఇప్పటికి కూడా 100% నేను నేర్చుకున్నానని చెప్పలేను. మంత్రిగా ఉన్నప్పుడు కొన్ని నేర్చుకుంటున్నాం కాబట్టి మనం ఏంటంటే ఏసీపీ ట్రాప్ అయిన తర్వాత ఇతను మానలేదని తెలిసి ఉంటుంది, అంతేగాని అంతకుముందు మాకు తెలియదు కదండి. ఒకసారి ఆలోచించండి మీరు కూడా.
అది కాదమ్మా, గత గవర్నమెంట్లో వైసీపీ వాళ్ళు దాన్ని అంటగాగినప్పుడు, ఆ పార్టీకి సంబంధించి పనులు చేసినప్పుడు, ఆ పార్టీకి సంబంధించి ఎవరైతే న్యూట్రల్గా ఉన్నారో అందరినీ వేధించినప్పుడు మీరు ఎందుకు వాళ్ళు ఆయన కంటిన్యూ చేశారు?
సార్ ఒక్క నిమిషం సార్, ఇప్పుడున్న వాళ్ళందరూ కూడా ఇంతకుముందు వైసీపీ ప్రభుత్వంతో చాలామంది ఉన్నవాళ్లే. వాళ్ళందరినీ తీయాలంటే ఎంతమందిని తీయగలుగుతాను నేను?
కాదమ్మా, నేనేమిటంటే ఆయన విషయం మారుతాను, మిగతా చాలామంది ఆఫీసర్లు న్యూట్రల్గా పనిచేశారు.
నేను
ఆయన ఒక నియంతలాగా గత 7-8 ఏళ్ళుగా అసలు ఎవడు ఆయనే డిఈ, ఆయనే ఈఈ, ఆయనే ఎస్సీ, ఆయనే సిఈ, ఆయనే ఈఎన్సీ, బస్ కమిషనర్ పోస్ట్ ఒకటే మీరు వాళ్ళకి ఇవ్వలేదు.
కదా సార్,
అన్నీ ఆయనకి మీరు గవర్నమెంట్ మీ గవర్నమెంట్లో ఇచ్చారు.
నేనేది ఇవ్వలేదండి, నేనేది ఇవ్వలేదు.
మీరు మీ ఎక్స్ మీరు అవ్వచ్చు, ఎవరన్నా
అదే అంటున్నాను, నేను చెప్తుంది కూడా అదే సార్, నేను చెప్తుంది కూడా అదే. అంత నియంతలా పనిచేసిన ఆయన గురించే నేను చెప్తున్నాను. అంత నియంతలా ఉన్నవాడు ఎలా వెళ్తున్నాడో మీకు అర్థమైంది కదా. అంత నియంతలా ఉన్నవాడి గురించి మేము ఆల్రెడీ చెప్పటం, ఆయన గురించి చూసుకునే టైంలోనే అన్ని జరిగినాయి కదా. ఇప్పుడు మరి
నేనేమంటానంటే జనరల్ బయట ఏమనుకుంటారు, కనీసం వీళ్ళు తెలిసి ముందు ఆయన చెక్ పెట్టుంటే బాగుండేది కదా అనేది.
చెక్ పెట్టడం కూడా జరిగింది. కొన్ని మీడియాలో డైరెక్ట్గా చెప్పలేం కానీ, ఎందుకంటే ఇంతమంది ఉద్యోగస్తులు ఉండేటప్పుడు అందరూ ఏ గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్కి చాలామంది పనిచేసుకుంటూ వెళ్ళారు. కొంతమంది అత్యుత్సాహంతో వెళ్ళారు. అత్యుత్సాహంతో వెళ్ళిన వాళ్ళందరినీ కూడా బయటికి నెట్టేయాలంటే చాలామంది బయటికి వెళ్ళిపోతారు, మీకు తెలుసు ఆ విషయం. అలాంటప్పుడు చెక్ ఎలా పెట్టాలో సీఎం గారు ఆల్రెడీ పెట్టడం జరిగింది. పాపం పండింది, ఇప్పుడు వెళ్ళిపోయాడు.
సంవత్సరన్నర కాలంలో ఇప్పటి వరకు ఎట్లాంటి ఆరోపణలు లేదు అంటున్నారు. ఎందుకు ఇప్పుడే మీ మీద ఈ ఆరోపణ రావడానికి కారణం మిమ్మల్ని టార్గెట్ చేశారు మీడియా ఛానల్ అనే విషయాన్ని పక్కన పెట్టండి, అంటే స్టోరీస్ చేస్తూ ఉంటారు అని లేదు, కానీ ఇప్పటి వరకు ఇన్ని పదవులు అనుభవిస్తున్న వ్యక్తికి మీ కాన్స్టిట్యున్సీలోనే ఉన్నారు, మీ దగ్గరే ఉన్నారు, అతను ఐడెంటిఫై చేయడానికి ఒక మినిస్టర్ గాను అధికార యంత్రాంగానికి ఇంత సమయం తీసుకున్నారు. అంటే మీ శాఖలోనే లోపాలు ఉన్నాయని మీరే అంగీకరిస్తున్నారా?
పడుతుందండి ఒక్కొక్కసారి. శాఖలో లోపాలు ఉన్నాయని చెప్పడం లేదు నేను, ఎందుకంటే గత 5 సంవత్సరాలుగా ఇద్దరు మంత్రులు మారినప్పుడు శాఖలో లోపాలు ఉన్నాయి, వాటిని సరిదిద్దుకోవాలంటే నాకు టైం పట్టింది, టైం పట్టుకుంటూ వచ్చింది.
దేనికి
ఎందుకంటే నేను కొత్తదాన్ని కాబట్టి నాకు అర్థం అవడానికే చాలా కాలం పట్టింది, నేర్చుకోవడానికే నాకు చాలా కాలం పట్టింది. ఎందుకంటే వచ్చిన వెంటనే మంత్రి అనగానే నాకు కొంత టైం పట్టింది అవి నేర్చుకోవడానికి. అసలు ఎక్కడ ఏ శాఖ ఏం జరుగుతుంది ఏంటి విషయం అది తెలియడానికే టైం పట్టింది. టైం పట్టిన తర్వాత అసలు ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ని అసలు మొన్నటిదాకా పర్మనెంట్ ఎవరూ లేరు, అందరూ టెంపరీ ఉన్నారు. నేను వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ముందు పర్మనెంట్ చేద్దాం ఉద్యోగస్తులందరినీ, ఆ తర్వాత ఏం చేయాలన్నది ఆలోచించి పర్మనెంట్ చేశామండి. మీరు కావాలంటే ఎంక్వైరీ చేయండి.
మీ శాఖలో కానీ మీ నియోజకవర్గంలో కానీ మీ మీద ఏమన్నా కుట్ర జరుగుతుందనే ఆ కోణం ఏమైనా ఉందని భావిస్తున్నారా మీరు?
మీరు ఒకసారి అడుగుతారు.
లేదు లేదు, నా శాఖలో కానీ నా నియోజకవర్గం నా మీద కుట్ర జరగటం కాదు, ఒక ఛానల్ ఎందుకు అలా చేస్తుందని అడుగుతున్నాను. ఎందుకంటే ఇంతకుముందు సాక్షి చేసింది ఆల్రెడీ, ఎందుకంటే నా బిడ్డ పుట్టినరోజు చేసుకున్నప్పుడు చేసింది. ఇప్పుడు వీళ్ళు ఎందుకనంటే వీళ్ళు ఏమనుకుంటున్నారో నాకు తెలియదు కదా. నేను అన్నది కూడా అదే, నా తప్పు లేకుండా ఎందుకు నన్ను మీరు బజారు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అని. చాలామంది అనుకుంటారు ఏదో ఒక ఛానల్లో వచ్చిందే పనులే వాళ్ళే అనుకుంటారు, వాళ్ళే పోతారు వదిలేయచ్చు. కానీ నాకు ఎందుకో బాధ అనిపించింది, అలా వదిలేయాలనిపించలేదు. అందుకని నేను మీ దగ్గరకు వచ్చి మీ అందరికి కూడా సహాయం అడుగుతున్నాను, ఎందుకు ఇలా చేశారు అని. దయచేసి అందరూ సహకరించడని అడుగుతున్నాను.
అది కాదమ్మా, ఇప్పుడు ఆయన ఏసీబీ డ్రాప్ అయిన నేపథ్యంలో మొత్తం ఆ డిపార్ట్మెంట్లో గత ఏడాదో ఏడాదిన్నర జరుపుకొని అక్రమాలు ఏమైనా విచారణ ఇప్పటికి విచారణ ఇప్పటివరకు వేస్తామని మీరు ఎప్పుడు ఎవరు అనలేదు.
జరుగుతుందండి, జరుగుతుంది.
విచారణ జరుగుతుంది. దాని తర్వాత ఇంకొక ఆయనకి ఇంకో మేడంకి ఇచ్చారు ఇన్ఛార్జ్, ఆవిడ కూడా సేమ్ అన్ని పోస్టులు ఇచ్చారు.
లేదు సార్, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం సార్. యాక్చువల్గా ఆవిడకి ప్రజెంట్ అతను వెళ్ళిపోయిన తరువాత ఖాళీ ఉంది కాబట్టి ప్రజెంట్ ఎఫ్ఏసి ఇచ్చాం. ఇప్పుడు ఎస్సీ పోస్టు అవన్నీ కూడా మళ్ళీ ఇప్పుడు ఇస్తామండి. అవి అవుతున్నాయి, ఇవ్వలేదు, మొత్తం అన్నీ ఇవ్వలేదు. ఇంకా వచ్చి 10 రోజులే అయ్యింది. ఎందుకంటే దాని అన్ని గురించి కూడా ఫైల్స్ వెళ్తున్నాయండి. సీఎం గారి దగ్గర నుంచి ఫైల్స్ వచ్చిన తర్వాత ఒక్కొక్క పోస్ట్ ఒక్కొక్కరికి ఇస్తా, అన్నీ ఒకరికి ఇవ్వమండి, ఇవ్వడం జరగదు అలాగా. ఎందుకంటే అది అలా జరిగింది కాబట్టి ఈరోజు ఇన్ని తలనొప్పులు జరిగాయి.
తర్వాత ఇప్పటికీ ఈసీ ఆఫీస్కి కానీ ఈఎన్సీ ఆఫీస్కి కానీ ఆయన మనుషులే ఉన్నారు.
ఖచ్చితంగా ఎఫ్ఎస్సి ఆవిడకి ఇచ్చాం,
ఇప్పటివరకు వాళ్ళు ఎవరిని మీరు కదపలేదు. ఎందుకంటే ఆఫీసులో ఏం జరిగితేనే క్షణాల్లో ఆయన సమాచారం ఈ రోజు కూడా వెళ్తుంది. మరి మీ డిపార్ట్మెంట్ మరి విజిలెన్స్ ఏం చేస్తుంది?
కదులుతుందండి. మీరు ఒక వారం రోజులు 10 రోజులు చూడండి, అందరూ కదులుతున్నారు.
చాలా నేను అరకు పార్లమెంట్ ఏరియాలో, ఎస్పెషల్లీ అరకు పాడేరు ఏరియాలో చాలా పనులు అసలు పనులు లేకుండా బిల్లులు చేసుకున్నారు గత గవర్నమెంట్లో. దాని మీద ఏమైనా మీకు?
సీఎం గారి దగ్గర ఫైల్ ఉందండి, జరుగుతుందండి. చెప్తాను మీకు 10 రోజులు మరొకసారి ప్రెస్ మీట్లో మొత్తం అన్నీ చెప్తాను. అవుతున్నాయండి.
Okay madam.
Okay, thank you అండి, thank you.
అంటే మనం.
Sorry.